Welcome to AP Today News. ఏసీబీకి చిక్కిన మహిళ వీఆర్ఓ రూ.1 లక్షతో పట్టుబడినట్లు ACB అధికారులు వెల్లడి. వేపాడ మండలంలోని సింగరాయ గ్రామానికి చెందిన వీఆర్ఓ కే. సత్యవతి రూ.1 లక్షతో పట్టుబడినట్లు ACB డీఎస్పీ రమ్య తెలిపారు. ఇందుకు సంబంధించి ACB అధికారులు అందించిన వివరాలు ఇలా ఉన్నాయి. గుడివాడ గ్రామానికి చెందిన రైతులకు సింగరాయ రెవెన్యూలో భూములు ఉండగా ఆ భూములకు సంబంధించి పట్టాదారు పాసు పుస్తకాలు మోటేషన్ చేసేందుకు రూ.1,70,000 రైతులను డిమాండ్ చేయగా వేపాడ సమీపంలోని రైతులు కల్లాల దగ్గర గురువారం రైతుల నుండి రూ.1 లక్ష వీఆర్ఓ సత్యవతికి ఇస్తుండగా పట్టుబడినట్లు తెలిపారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని ఆ భూమికి సంబంధించిన ముటేషన్ దరఖాస్తులను పరిశీలించారు. ఈ దాడిలో సీఏ మహేశ్వరరావు, ఎస్ఐ వాసుదేవరావు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేతి కదా.